Nellore Gomathi నగర్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. నూనె మల్లికార్జున యాదవ్ సహకారంతో పేనేటి శ్రీకాంత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో వీర మహిళ శాంతి కళతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ, ప్రభు యేసుక్రీస్తు మనకు ప్రేమ, క్షమ, త్యాగం, సేవ అనే గొప్ప విలువలను బోధించారన్నారు. ఆ విలువలు ఈరోజు మన సమాజానికి అత్యంత అవసరమని, కుల మతాలకు అతీతంగా మనమందరం ఒకటిగానే ఉండాలనే సందేశమే క్రిస్మస్ సారాంశమన్నారు. పేదల పక్షాన నిలబడటం, బలహీనులకు అండగా ఉండడం, సమానత్వంతో కూడిన సమాజాన్ని నిర్మించడం అనే లక్ష్యాలతో జనసేన పార్టీ నిరంతరం పోరాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఆఫీస్ ఇన్ఛార్జ్ జమీర్, జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Happy Christmas.
Happy Christmas.
ఇంకో కత్తి తీసుకో. అటమ్మా, అసలు లాస్ట్ అటు ఇచ్చే శ్రీకాంత్, కత్తి అటు ఇచ్చే, పట్టుకో కిషన్ కూడా.
Happy Christmas.
We wish you Merry Christmas and Happy New Year. Happy New Year.
ఈరోజు క్రిస్మస్ వేడుకలు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా క్రిస్టియన్ సోదరి సోదరీమణులు ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేయటం జరిగింది. యేసు ప్రభువు లోకరక్షకుడు, ఆయన బోధనలు స్ఫూర్తిదాయకం. యేసు ప్రభువు ప్రతి ఒక్కరిని ప్రేమతో అందరినీ ప్రేమించేవాడు. ప్రపంచంలో ఈరోజు ముందుగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటారు. ముఖ్యంగా కూడా ఆయన ప్రతి ఒక్కరిని క్షమాగుణం గల యేసు ప్రభు. యేసు ప్రభు ఒక వాక్యం చెప్పారు. అందులో ఒక స్త్రీని పాపం చేసిందని ప్రతి ఒక్కరూ రాళ్లతో కొడుతుంటే, ప్రభువు మీలో పాపము చేయని వారు ఎవరన్నా ఉంటే ఆ స్త్రీని కొట్టమని చెప్పినారు. అప్పుడు వారందరూ కూడా దూరమయ్యి పక్కకు వెళ్ళిపోతారు. అప్పుడు యేసు ప్రభువు ఆమెను పాపం చేయబాకమ్మా అని క్షమించే గుణం యేసు ప్రభువుకి ఉంది. ఆ క్షమాపణ కొరకే ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రేమిస్తారు. యేసు ప్రభు ప్రతి ఒక్కరిని కూడా అభిమానిస్తాడు. ఆయన లోకరక్షకుడు. యేసు ప్రభు ఆయన పాపులందరినీ ఆయన క్షమాగుణం కలిగి ఆయన వాళ్ళ యేసు ప్రభు క్షమించిన లోకరక్షకుడయ్యాడు. అందువల్లే ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించి ఆయన సిలువకు మరణించడం జరిగింది. ఆయన మూడో రోజు లేచి ప్రతి ఒక్కరికి కూడా దర్శనమిస్తాడు. అందువల్లే దేశంలో ఖాళీ సమాధి ఉందంటే యేసు ప్రభు సమాధి. ప్రతి ఒక్కరూ జీవితాల్లో వెలుగు నింపాలని, ఆ యేసు ప్రభువుని ఆయన దీవెనలు అందరికీ ఉండాలని, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు ఒక శుభదినం అని చెప్పుకోవచ్చు. ప్రీ క్రిస్మస్ చేసుకుంటున్నాము. జనసేన పార్టీ గోమతి నగర్ నెల్లూరు పార్టీ ఆఫీస్లో అందరం కలిసి కులాలకు అతీతంగా అందరూ కలిసి ప్రీ క్రిస్మస్ చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. క్రిస్మస్ అంటే పంచి పెట్టడము, ఒక ప్రేమను పంచిపెట్టడము, మనం ఒకరమే చేసుకోవడం కాకుండా ఇతరులకు కూడా పంచిపెట్టడం, క్షమాపణ, ప్రేమ, అందరినీ కలుపుకోవాలా అనేది మా యొక్క పవన్ కళ్యాణ్ సార్ యొక్క ఉద్దేశము. అదే ఉద్దేశంతో మేము కూడా అందరం కలిసి ఇక్కడ ప్రేమగా, సంతోషంగా, సమాధానంగా ఈ యొక్క క్రిస్మస్ జరుపుకుంటున్నాము.
నెల్లూరు జిల్లా జనసేన ఆఫీసులో క్రిస్మస్ పండుగ అందరం ఆనందంగా ఐక్యతతో ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. క్రిస్మస్ అనేది ఒక మతానికి సంబంధించిన పండుగ కాదు. శాంతి, ప్రేమ, త్యాగం అనే విలువలతో చేసుకునే పండుగ. మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఆ మతాలకు అతీతంగా మనుషులంతా ఒకటే అని ముందుకు వెళ్ళాలని చెప్పి జనసేన పార్టీ నాయకులు మాకు బోధించారు. అలానే మన జనసేన పార్టీ తరఫున మేము ముందుకెళ్తున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.